Bigg Boss house లో చంద్రముఖి అనగానే అందరికీ గుర్తొచ్చే పేరు యష్మి. ఇక యష్మి గురించి ఎంత చెప్పినా తక్కువే ఈ సీజన్లో. ఇలా ఎందుకు చెప్తున్నానంటే యష్మి దగ్గర ఒక పవర్ఫుల్ ఆయుధం ఉంది. అదేంటంటే తన వ్యవహార శైలి. యష్మి దగ్గర చంద్రముఖి చేష్టలు, అరుంధతి చూపులు, గాంభీర్యం ఉన్నాయి. ఈ స్పెషల్ పవర్స్ తో హౌస్ మేట్స్ అందరికీ కూడా చెమటలు పట్టిస్తుంది యష్మి. అయితే ఇప్పుడు ఆ యష్మి తన రోల్కి భిన్నంగా హౌస్ లో కంటతడి పెడుతుంది. ఇక అసలు మోనార్కు యష్మి ఎందుకు ఏడుస్తుందో ఇప్పుడు చూద్దాం. బిగ్ బాస్ ఇచ్చిన సర్వైవల్ ఆఫ్ the fittest challenge కి హౌస్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లేకుండా నిలువరించే ఛాన్స్ బిగ్ బాస్ హౌస్ మేట్స్ కి ఇచ్చారు. ఇక అందులో భాగంగా మొదటి టాస్క్ ముగిసిన తర్వాత ఓడిన నిఖిల్ క్లాన్ లో నుంచి ఒక సభ్యుణ్ణి ఈ రేస్ నుంచి తప్పించమని బిగ్ బాస్ ఆదేశిస్తారు. ఇక అప్పుడు సీత క్లాన్ మొత్తం యష్మిని తప్పిద్దామని ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే టాస్కుల విషయంలో యష్మి రాకాసిలాగా ఆడుతుంది. ఈ క్లాన్ గెలిచినా గెలవకపోయినా తన ఇంపాక్ట్ మాత్రం బలంగా చూపిస్తోందని కాంతార క్లాన్ ఆమెను తప్పిద్దామని భావిస్తారు. అయితే బిగ్ బాస్ ఆ డెసిషన్ ని శక్తి క్లాన్ కే ఇస్తారు. ఇక శక్తి చీఫ్ నిఖిల్ మణికంఠని తప్పిస్తారు. అయితే ఇదే విషయంపై కిచెన్ ఏరియాలో కాంతార క్లాన్ గుసగుసలాడుతూ ఉంటుంది. మేము గెలిస్తే యష్మిని పక్కన పెట్టే వాళ్ళమంటూ మాట్లాడుతూ ఉండగా ఆ మాట యష్మి చెవిన పడుతుంది. ఇక ఇది విన్న యష్మి ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోతుంది. అలాగే మేకప్ పోతున్నా కూడా బోరును ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మన వరంగల్ బిడ్డ నబీల్ యష్మి దగ్గరికి వచ్చి జరిగింది తెలుసుకుంటాడు. ఇక నబీల్ యష్మితో మాట్లాడుతూ, శైతానికి బచ్చి, మేము నిన్ను క్లాన్లో నుంచి తప్పిద్దామని అనుకుంటే సంతోషపడాలి, కానీ ఎందుకు ఏడుస్తున్నావు? మా దృష్టిలో నువ్వు బలమైన కంటెస్టెంట్వి, అందుకనే నిన్ను తప్పిద్దామని అనుకున్నాం. ఎవరైనా ఇలాంటి టాస్క్ లో వీక్ కంటెస్టెంట్ ని రేస్ నుంచి తప్పిస్తారా? ఇన్ని రోజులు నీకు దిమాకుందని అనుకున్నాను, కానీ లేదని అర్థమవుతుంది. ఇక ఔరేక్ బాద్, నువ్వు స్ట్రాంగ్ కాకపోతే నిన్ను శక్తి క్లాన్లోకి ఎందుకు కావాలని అనుకుంటాం? ఒకసారి ఎమోషనల్ అవ్వకుండా చూస్తే మొత్తం నీకే అర్థమవుతుంది అని అంటాడు. ఇక అరుంధతి సినిమాలోని డైలాగ్ అయినా నీ చుట్టూ ఉన్నది శైతాన్ సామ్రాజ్యం మ్యామ్, కానీ ఈ శైతాన్లకే సైతాన్ నువ్వు మ్యామ్ అంటూ యష్మిని ఆట పట్టిస్తాడు నబీల్. ఇక కళ్ళు తుడుచుకో అంటూ హక్ చేసుకుని ఓదారుస్తాడు. ఇక దెబ్బకి నబీల్ మోటివేషన్ తో 1000 వాట్స్ బల్బు లాగా యష్మి ముఖం వెలిగిపోతుంది. ఇక మరొక పక్క మణికంఠ ఓ పక్క నుంచి చూస్తూ, నన్ను కన్ఫెషన్ రూమ్ కి పిలవండి అంటే నేను వాడికన్నా ఎక్కువ మోటివేట్ చేసేవాడిని బిగ్ బాస్ అంటూ కెమెరాకి చెప్తాడు. ఇక ఈ థ్రిల్లింగ్ బిట్ చూసిన తర్వాత యష్మి గురించి మీరేమనుకుంటున్నారు? యష్మి మీకు కూడా చంద్రముఖి బొమ్మాలిలాగా అనిపించిందా? యష్మిని మణికంఠ ఓదార్చినా ఇంకా బాగుండని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలపండి.